జనవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు చెప్పే సమయం ఆసన్నమైంది. త్వరలో రెండు వేల ఇరవై ఐదు వచ్చేస్తోంది. కొత్త సంవత్సరం జనవరి ఒకటి నుంచి ఎల్పిజి సిలిండర్ ధరలు, వీసా నిబంధనలు, ఫిక్స్డ్ డిపాజిట్ నియమాలు మాత్రమే కాకుండా కార్ల ధరల్లో కూడా మార్పులు జరగనున్నాయి. అమెజాన్ ప్రైమ్ జనవరి ఒకటి నుంచే డివైజ్ల వాడకంపై అమెజాన్ ప్రైమ్ పరిమితులను విధించనుంది. అంటే కొత్త రూల్స్ ప్రకారం ఐదు డివైజ్లలో ఏ డివైజ్ అన్నదానితో సంబంధం లేకుండా ఒకసారికి రెండు టీవీలలో మాత్రమే అమెజాన్ ప్రైమ్ వీడియోలను చూడవచ్చు. దీనికి సంబంధించిన వివరాలను యూజర్లు ఈమెయిల్స్ ద్వారా అందుకుంటారు. అయితే సెట్టింగ్స్ పేజీలోని మేనేజ్ ఆప్షన్ ద్వారా డివైజ్లను సెట్ చేసుకోవచ్చు. ఇక ఈ మొబైల్ ఫోన్లలో వాట్సాప్ పనిచేయదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి పాత వర్షన్ అయిన Samsung Galaxy S three, Galaxy S four mini, H T C One X, One X plus, Sony Xperia Z, Xperia T, L G Optimus G, Nexus four, Moto G, Moto ఈ రెండు వేల పద్నాలుగు వంటి వాటిలో వాట్సాప్ పనిచేయదు. కార్ల ధరల పెంపు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి కార్ల ధరలు సమంతా పెరగనున్నాయి. ఈ జాబితాలో Maruti Suzuki, Mercedes Benz, B M W, Audi, Hyundai, Mahindra మొదలైన కంపెనీలు ఉన్నాయి. కార్ల ధరలు మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉందని సమాచారం. ఇక థాయిలాండ్ ఈ వీసా ఒకటి జనవరి రెండు వేల ఇరవై నుంచి ప్రపంచంలోని ఏ దేశం నుంచి అయినా సందర్శకులు అధికారిక థాయిలాండ్ వీసా వెబ్సైట్ ద్వారా ఈ వీసా కోసం అప్లై చేసుకోవచ్చు. దీంతో థాయిలాండ్ దేశానికి వెళ్లే సందర్శకుల సంఖ్య బాగా పెరుగుతుంది. ఎందుకంటే థాయిలాండ్ వీసా మరింత సులభమైపోతుంది కాబట్టి. ఇక యుఎస్ వీసా నిబంధనల్లో మార్పు. చదువుకోవడానికి లేదా ఉద్యోగం చేయడానికి అమెరికా వెళ్లే వ్యక్తులు కొత్త వీసా నిబంధనల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి భారతదేశంలోని యుఎస్ ఎంబసీలో వీసా అపాయింట్మెంట్ల కోసం ఎక్కువ కాలం వేచి ఉండాల్సిన సమయాన్ని తగ్గించడానికి అనేక మార్పులు చేయనున్నారు. అంతేకాకుండా U S Department of Homeland Security కూడా హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంలో పెద్ద మార్పును తీసుకురానున్నట్లు సమాచారం. యుఎస్ వీసా నిబంధనల మార్పుల గురించి మరింత తెలుసుకోవడానికి మనము అధికారిక వెబ్సైట్ని సందర్శించవచ్చు. ఇక ఎల్పిజి సిలిండర్ ధరలు. చమురు కంపెనీలు ప్రతి నెల ఒకటవ తేదీన సిలిండర్ ధరల సమాచారాన్ని అప్డేట్ చేస్తాయి. గత ఐదు నెలలుగా పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగాయి. అయితే గృహ అవసరాలకు వినియోగించే పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్ ధరలు ఎలాంటి మార్పు లేదు. ఇక ఆర్బీఐ ఫిక్స్డ్ డిపాజిట్ నియమాలలో మార్పులు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఎన్బిఎఫ్సిలు అండ్ హెచ్ఎఫ్సిల ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన పాలసీని మార్చింది. ఇందులో ప్రజల నుంచి డిపాజిట్లను తీసుకునే నియమాలను మార్చే ప్రక్రియ, లిక్విడ్ ఆస్తులపై ఉంచే శాతం, డిపాజిట్ల బీమాకు సంబంధించిన నియమాలు ఉంటాయి. ఇక U P I one two three pay. Reserve Bank of India October తొమ్మిదిన U P I one two three pay పరిచయం చేస్తూ లావాదేవీల పరిమితులను కూడా ఐదు వేల నుంచి పదివేలకు పొడిగించింది. ఇది స్మార్ట్ ఫోన్లలో మాత్రమే కాకుండా ఫీచర్ ఫోన్లలో కూడా పనిచేస్తుంది.